హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఆహ్, కువైట్‌లో అకామా కొట్టించుకోవాలంటే ఆహ్, అకామా అయిపోయే టయానికి అకామా కొట్టించుకోవడానికి చాలా ఇబ్బందిగా అయితే ఉంటది. ఎందుకంటే ఎక్కువ డబ్బు ఎక్కువ ఎక్కువ మొత్తంలో మనం డబ్బులు ఆ కువైట్ వాళ్ళకి పే చేస్తూ ఉంటాం కాబట్టి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నా అకామా అయితే అయిపోవస్తుంది. అంటే నువ్వు ఇంట్లో కదా పనిచేసేది, నువ్వు అకామా కొట్టించుకోవడం ఏంది డబ్బులు పెట్టి అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నాది వచ్చేసి బయట అకామే. నేను బయట డబ్బులు పెట్టేసి నా అకామా కొట్టించుకుంటూ ఉంటాను. ఆహ్, ఎంత అవుతుందంటే రెండు సంవత్సరాలకి ఏడు వందలు అయితే తీసుకుంటాడు మా కువైట్ అతను. నేను మాట్లాడేసి అతనితో ఏడు వందలు అంటే ఒకటేసారి ఇయ్యలేను, రెండేళ్ళకు అకామా వద్దు, నాకు సంవత్సరానికి కొట్టు చాలు అని చెప్పినాను. అతని దగ్గరే నేను సుమారుగా ఒక నాలుగు సంవత్సరాల నుంచి అయితే కొట్టించుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఐదో సంవత్సరం అనమాట. అందుకే ఇప్పుడు ఒక సంవత్సరానికి కొట్టు చాలు అని చెప్పినాను. ఇప్పుడు నేను పనిచేసే ఇల్లు వచ్చేసి ఇవి టెంపరరీ అనమాట. అంటే ఇంట్లో డ్రైవర్ లేకపోయినా, లేదంటే ఇంట్లో డ్రైవరు సాపర్ వెళ్ళినా కూడా, అంటే ఇండియాకి వెళ్ళినా కూడా అలాంటప్పుడు రీప్లేస్ అనమాట. వాళ్ళ ప్లేస్లోకి మనము ఒక తాత్కాలికంగా టెంపరవరీ డ్రైవర్గా అనమాట. ఒక రెండు నెలలు లేదా మూడు నెలలు నాలుగు నెలలు అలా వీళ్ళు పెట్టుకుంటారనమాట. అలా నన్ను ఇతను పెట్టుకున్నాడు అనమాట. ఒక మూడు నెలలు అనమాట. ఇక్కడ ఇంట్లో మూడు నెలలు పని అయిపోతానే నేను ఇంకొచ్చేసి మళ్ళీ వేరే చోట మళ్ళీ చూసుకోవాలా. ఇంక ఈ వాట్సాప్లో గ్రూపులు అవి ఉంటాయి. ఆ గ్రూపులో ఇంకా మెసేజ్ పెడితే ఇంక మన తెలుగు వాళ్ళందరికీ సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఉంటాయన్నమాట. ఆ గ్రూపుల్లో ఇంకా మెసేజ్ పెడతాం. మెసేజ్ పెట్టినప్పుడు పని లేనప్పుడు ఆ గ్రూపులో వచ్చేసి ఒక వెయ్యి వెయ్యి మంది దాకా ఉంటారనమాట మనుషులు. అంతా ఈ విధంగా పనుల కోసం కానీ అకౌంట్ల కోసం కానీ ఇలా వాట్సాప్ గ్రూపులు ఉంటాయన్నమాట. దాంట్లో ఇంక మెసేజ్ పెడితే ఎవరొకరు స్పందిస్తారు. ఫలానా చాట వర్క్ ఉంది వెళ్తావా అని చెప్తారు. మనం ఆ కువైట్ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడేసుకొని శాలరీ ఎంత, ఎన్ని నెలలు వర్క్ ఉంటుంది, ఈ వర్క్ ఏం వర్క్ చేయాలా అని మాట్లాడుకుని ఇంక ఇట్లా కంటిన్యూగా చేసుకుంటూ పోతూ ఉండడమే అనమాట. ఇంత రిస్క్ ఎందుకు, ఇంట్లోనే పర్మనెంట్గా డ్రైవర్గా ఉండొచ్చు కదా అని అనొచ్చు. కాకపోతే నేను పర్మనెంట్గా అయితే చేసినాను. పర్మనెంట్గా రెండు వేల పదహైదులో నేను కువైట్కి వచ్చి ఇక్కడ ముబారక్ కబీర్ అనే ఏరియాలో అయితే చేసినాను. ఆరు సంవత్సరాలు చేసినాను. అంటే అప్పుడు పెళ్ళి కాలేదు, పెళ్ళి కాకముందు చేసినాను అనమాట. మళ్ళీ ఆ కువైట్ అతనితో గొడవ వేసి అతనితో మనకు నచ్చక, అంటే నేను ఇండియాకి వెళ్ళాలా అంటే అతను ఒప్పుకోలేదన్నమాట. సంవత్సరానికి ఒకసారి, సంవత్సరం అయింది ఇండియాకి వెళ్తాను, మ్యారేజ్ అయింది ఇండియాకి వెళ్ళాలా అంటే అతను ఒప్పుకోలే. దాంతో అతనితో నాకు గొడవ అంటే కొట్టుకునే ఇద్దరము కింద మీద పడి కొట్టుకునేది కాదు, ఊరికే మాటల వరకే. నేను ఈ విధంగా అడగడం అతనికి నచ్చక, అతను ఇంటికి పంపించలేదు అనే కోపం కోపంతో నేను కూడా తెనాదులు ఇచ్చేసి నేను ఎక్కడన్నా బయట పని చేసుకుంటాను, నాకు నచ్చినప్పుడు నేను ఇండియాకి వెళ్తాను, నా అకౌంట్ నేను కట్టుకు డబ్బులు పెట్టి కొట్టించుకుంటాను అని మాట్లాడేసి అతని దగ్గర తెనాదులు తీసుకొని నేను బయటకు వచ్చి ఇంక ఈ విధంగా అకామా కొట్టించుకోవడం ఇట్లా టెంపరీగా ఇంట్లో వర్కే చేసుకుంటూ వెళ్తున్నాను. మళ్ళీ బయట కూడా చేసుకోవచ్చు, మనకి ఎక్కడ నచ్చితే అక్కడ చేసుకోవచ్చు. కాకపోతే బయట చెకింగ్లు అవన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా పోలీసు వాళ్ళు పట్టుకున్నారంటే డైరెక్ట్ ఇంటికే.
ఇక్కడ పోలీసు వాళ్ళు పట్టుకున్నా కూడా డైరెక్ట్ ఇంటికే ఈ అకామలు కొట్టేవాళ్ళు ఏమాత్రం వంత కట్ చేసినా కూడా ఇప్పుడు ఇంత డబ్బులు పెట్టి అకామ కొట్టించుకుంటున్నాను. ఈ అకామ కొట్టించుకున్నా కూడా వాళ్ళు ఏదైనా కట్ చేసినా చేసినా ఇంటికి పోవాల్సిందే. బయట ఖాదీ అకామ అయితే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. అక్కడ ముబారక్ కబీర్లో నేను ఆరు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పనిచేసినాను. అక్కడైతే బాగానే ఉన్నింది. కాకపోతే అతను సంవత్సరానికి ఒకసారి నన్ను ఇంటికి పంపించలేదనే ఉద్దేశంతో నేను ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఈ విధంగా బయట టెంపరీగా వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇదో ఇప్పుడే నేను ఇప్పుడు నాకు అకామ అయిపోతుంది. రేపు నెల రేపు నెల వచ్చేసి పదో తేదీ అయిపోతుంది. పాస్పోర్టు పాస్పోర్టు నాది నాది సివిల్ ఐడి ఇవి తీసుకున్నాను. ఇంక డబ్బులు కూడా ఇంకా అతనికి ఇవ్వాలా. సంవత్సరానికి వచ్చేసి మూడు వందల యాభై దినాలు అయితే అవుతుంది సంవత్సరానికి. ఇంక డబ్బులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర వంద దినాలు ఉన్నది. మిగతాది వచ్చేసి నాది ఏటీఎం కార్డు అనమాట. ఇది కార్డు, కార్డులో అయితే ఉన్నది మిగతాది డబ్బులు. ఈ డబ్బులు డ్రా చేసి ఎత్తుకొని పోయి ఇంకా కువైట్ అతనికి ఇస్తే ఇంకా అతను రేపు మొన్నట్లో ఒక రెండు రోజుల్లో అకామ కొట్టి కొట్టుకొని వచ్చేస్తాడు అనమాట. అలా ఉన్నది పరిస్థితి. మనం ఒకసారిగా అంత డబ్బులు పెట్టాలంటే బాధే. కాకపోతే ఈ విధంగా అయితే డబ్బులు కూడా ఎక్కువ వస్తుంది బయట టెంపరీగా మనం వర్క్ చేసినామంటే. ఇప్పుడు నాకు శాలరీ వచ్చేసి రెండు వందల ముప్పై దినాలు ఇస్తాడు కువైట్ అతను ఇంట్లో. ఇక్కడ ఓన్లీ మూడు నెలలే అనమాట టెంపరీగా. ఇక్కడ వర్క్ అయిపోతే మళ్ళీ ఇంకో సాట. అక్కడ ఎంత ఇస్తారో తెలీదు. రెండు వందల ముప్పై ఇస్తారని గ్యారంటీ లేదు, రెండు వందల ఇరవై ఇస్తారో తెలీదు, ఆ రెండు వందలు ఇస్తారో తెలీదు అసలు. ఇప్పుడు నేను వచ్చేసి పర్మనెంట్గా ఎవరింట్లో ఉన్న అకామా కొట్టించుకున్నానంటే వాళ్ళేమో హ్యాపీగా ఇక్కడి నుంచే మనిషి ఉన్నాడు అని వాళ్ళ మటుకు హ్యాపీగా మనకు అకామా కొట్టేసుకుంటారు ఫ్రీగా, ఆ ఇంట్లోనే పర్మనెంట్గా చేసేట్టుగా. మనమే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. కానీ నేను ఆలోచించిన విషయం ఏంటంటే వాళ్ళు వాళ్ళే అకామా కొట్టుకున్నారంటే ఒకటి శాలరీ కొద్దిగా తక్కువగా ఉంటుంది. వన్ ఫిఫ్టీ అదే నూట యాభై దినాలు, నూట అరవై దినాలు, నూట డెబ్బై దినాలు అలా ఇస్తారు. కాకపోతే మాకు బయట రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై అటు వస్తుంది. కాకపోతే అది ఆడికే అవుతుంది. ఇంకా అకామా ఇంటికి పోయేటప్పుడు టికెట్ ఖర్చులు ఇంకా మనమే ఉంటాయి కాబట్టి ఇవన్నీ కాదు. నేను డబ్బుల విషయం గురించి అయితే నేను ఆలోచించలేదు. కాకపోతే నేను ఆలోచించిన విషయం ఏంటంటే రేపు ఇంటికాడ ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉంటుంది, లేదంటే ఫ్యామిలీకి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటుంది, ఏదైనా ఎమర్జెన్సీ కేసులు ఉన్నప్పుడు ఆ కువైట్ వాళ్ళని అడిగినామంటే అయితే నేను ఇండియాకి వెళ్ళాలా, మా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేదు, లేదంటే మా ఇంట్లో వాళ్ళకి ఇది ఈ విధంగా ప్రాబ్లం అయింది అని అడిగినామంటే వాళ్ళు పంపించరనమాట. ఇప్పుడు నువ్వు ఇంటికి పోయి ఏం చేస్తావు, నాకు స్కూళ్ళు ఉన్నాయి, అది ఉండదు, ఇది ఉండదు, నేను పంపించను, అయినా నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు కాలేదు కదా, రెండు సంవత్సరాలు కానీ నేను ఇండియాకి నిన్ను ఎందుకు పంపిస్తాను, రెండు సంవత్సరాలు అయిన తర్వాత వెళ్ళు అని అన్ని రూల్స్ అన్నీ మాట్లాడతారు. రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా అంతే. మా ఫ్రెండు ఇంట్లోనే పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళ ఫాదరు చనిపోయినాడు అనమాట. చనిపోయింటే కువైట్ వాళ్ళని అడిగితే వాళ్ళు కువైట్ వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు చనిపోయినాడు కదా, ఇంక నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి నువ్వేం చేస్తావు ఇప్పుడు, చనిపోయిన వ్యక్తిని మళ్ళీ నువ్వు తిరిగి తీసుకురాగలవా? ఇప్పుడు నాకు స్కూల్ కదా, స్కూల్ టైంలో నువ్వు ఇండియాకి వెళ్తే నాకు ఇబ్బంది అవుతుంది అని అతను పంపించలే. పాపం అతను చివరి చూపు కూడా చూసుకోలేకపోయినాడు వాళ్ళ నాయన్ని అని. అలా ఉంటుంది అనమాట ఇంట్లో ఇంట్లో పరిస్థితి అలా ఉంటుంది. ఏం చేయలేము ఇంకా. ఏంటంటే మాకు అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలనేది నేనైతే పర్మనెంట్గా ఇంటి ఇంట్లో పనికి పోదలుచుకోవాలి. ఇంట్లో మనకి వెళ్తే ఆ విధంగా ఉంటుందని సిచ్యువేషన్ నాకు తెలుసు. పంపించరు, ఆల్రెడీ నేను ఫేస్ చేసినాను కాబట్టి. సంవత్సరం అవుతానే నేను ఇండియాకి వెళ్తాను బాబా, నాకు ఇండియా పోయి కొత్తగా పెళ్ళయింది కదా, నేను ఇండియా వెళ్ళి హ్యాపీగా ఇండియాలో ఉండేసి మళ్ళీ వచ్చాను రెండు నెలల కంటే ఒప్పుకోలే అతను పోయేటను. అది నాకు తెనా నేను తెనాలు తీసుకునేది రెండు వేల ఇరవైలో. రెండు వేల ఇరవై వరకు నేను రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వరకు కువైట్ ఇతను ఇంట్లోనే చేసినాను అనమాట. రెండు వేల ఇరవై ఒకటిలో నేను తెనాలు తీసుకొని బయటకు వచ్చేసిన. అలా ఉంటుంది ఇంట్లో పరిస్థితి అని నేనైతే ఈ విధంగా బయట అయితే అకామ కొట్టించుకుంటున్నాను. ఇప్పుడు సంవత్సరానికి అయితే మూడు వందల యాభై దినాలు తీసుకుంటున్నాడు. నేను రెండు వందల రెండు సంవత్సరాలకు ఒకటేసారి కొట్టించుకోవడం లేదు, ఎందుకంటే ఏడు వందల దినాలు అవుతుందని. సంవత్సరానికి అయితే మూడు వందల యాభై అవుతుంది. కొద్దిగా మనకు బాధ అనేది ఎక్కువ ఉండదు అనమాట. మూడు వందల యాభై సరేలే, ఒక రెండు నెలల శాలరీ అయితే సరిపోతుందిలే, ఇంకా పది నెలల శాలరీ మనకు మిగులుతుందిలే సంవత్సరం పని చేసుకుంటేనే. ఈ విధంగా అయితే అకామ కొట్టించుకోవడానికి అయితే వెళ్తున్నాను. అది పరిస్థితి లాస్ట్కి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.